Praise the Lord అందరికీ. యేసుక్రీస్తుకి కుడి పక్కన ఎడం పక్కన సిలువ వేయబడిన దొంగల పేర్లు మీలో తెలుసా ఎవరికైనాను? మరి వారి గురించి అయితే బైబిల్ గ్రంథంలో రాయబడలేదు. మరి యేసుక్రీస్తుని దూషించిన యొక్క దొంగ పేరు గెస్టాస్, అదేవిధంగా పశ్చాత్తాపపడిన దొంగ పేరు డిస్మాస్. ప్రియమైన వారులారా, వీరి గురించి మరి the gospel of Nicodemus అనే బుక్ లో రాయబడి ఉన్నది. ఇది చరిత్రకారుల యొక్క అభిప్రాయం ప్రకారం అది క్రీస్తు శకం 4వ శతాబ్దంలో రాయబడిందని వారు నిర్ధారించారు. మరి ఈ యొక్క డెస్మాస్ దేవుణ్ణి చూసి పశ్చాత్తాపపడ్డాడు, తన యొక్క పాపాన్ని ఒప్పుకున్నాడు. ఈ శిక్ష మనకి న్యాయమే, ఈయనలో ఏ పాపము లేదన్నాడు. క్రీస్తు నీవు మరి నీ యొక్క రాజ్యంతో వచ్చేటప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అన్నాడు. మరి మరణిస్తున్న రాజుని ఎవరైనా సహాయం అడుగుతారా? మరి అతనైతే క్రీస్తుని చూసి దేవుడిగా అంగీకరించగలిగాడు. మరి క్రీస్తు కూడా అదే మనలో చూస్తాడు, ఆయన మన హృదయాన్ని చూస్తాడు. మరి బాప్తిసం తీసుకోలేదు, ఏ విధమైన గొప్ప క్రియలు కూడా మరి డిస్మాస్ చేయడానికి అవకాశం లేదు. ప్రియమైన వారులారా, మరి చాలా మంది ఈ రోజుల్లో చాలా భక్తి చేస్తున్నారు, కానీ వారి పాపాలను ఒప్పుకోవడానికి వారికి మనస్సు రావటం లేదు. దేవుణ్ణి సార్వభౌమాధికారాన్ని ఒప్పుకోలేకపోతున్నారు. అందువల్లనే మరి దేవుని యొక్క దీవెనలు పొందుకోలేకపోతున్నారు. మరి ఈ లెంట్ కాలంలో ఒకవేళ నీకు దేవుడు ఈ వాక్యం వింటూ ఉంటే, ఒకవేళ నీవు ఆ స్థితిలో ఉంటే ఖచ్చితంగా పశ్చాత్తాపపడు, దేవుని దీవెనలు పొందుకుంటావు. God bless you all.